Hi friends, Ampolu Srinu fishing ఛానల్కి welcome అండి. ఈరోజు 5 రకాల చేప పిల్లల్ని పంపిస్తున్నామండి. అది స్పాన్ అనమాట. సో అవి ఎక్కడికి వెళ్తున్నాయంటే ప్రతి ఒక్కటి మీకు చూపిస్తానండి. ఓకేనా, వీడియో క్లారిటీగా చెప్తాను. సో చేప పిల్లలు కూడా ఏ కలర్ అనేది కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తానండి. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. సో మీరు క్వాలిటీ క్వాంటిటీ కూడా చెక్ చేసుకోవచ్చండి. ఓకేనా. సో ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మనం ఆల్రెడీ సర్వీస్ చేస్తాము. రేట్లు కూడా రీజనబుల్గా ఇస్తామండి. ఓకేనా. సో మన దగ్గర అన్ని రకాల సీడ్లు స్పాన్లు అందుబాటులో ఉంటాయి అనమాట. సో ఇది మనకి ఈ రోజు అంది ప్యాకింగ్ అయ్యి లోడింగ్ అవుతుంది అనమాట. సో అది ఎన్నింటికి మనం వేస్తున్నామో, తర్వాత ఎన్నింటికి మళ్ళీ సరుకు అని దిగుతుంది, ప్రతి ఒక్కటి మీకు చెప్తానండి. ఓకేనా. సో మీ కలర్ కూడా చూసుకోవచ్చు అండి. సో మనం పంపించే చేప పిల్లల రకాలు అనమాట. ఎన్ని రకాలను మనం పంపిస్తున్నామండి. ఓకేనా, 5 రకాలు మీరు చూసుకోవచ్చు. సో ట్రైన్ మనకి ఎక్కడ లోడింగ్ అవుతుంది చెప్తానండి. ఓకేనా. ట్రైన్ నెంబర్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. హౌరాలో లోడ్ అవుతుందండి. సో మనకి విజయనగరంలో దిగుతుంది అనమాట. ప్రతి ఒక్కటి మీ స్క్రీన్ మీద మనం జెన్యున్గా అయితే చూపిస్తానండి. మీ ట్రైన్ నెంబర్ కూడా చెక్ చేసుకోవచ్చు. సో మనకి లొకేషన్ వచ్చి శ్రీకాకుళం సింహద్వారం ఒకటి అండి. రెండో వచ్చేసి టెక్కలి రూట్ అనమాట. సో 2 ఏరియాలు పంపిస్తున్నాము. ఓకేనా. Please subscribe my channel. Thank you.